ఓం నమః శివాయ. ఇవాల్టి వీడియో అరుణాచలంలో ఉండే రాజగోపుర యొక్క రహస్యం అండి. ఇది ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ రహస్యం గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు, ఏ పుస్తకాల్లో కూడా మీకు దొరకదు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇవాల్టి వీడియోలో ఈ రాజగోపుర రహస్యంతో పాటు మీకు ఇంకో మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానండి. ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. మీకు ఈ రహస్యం గురించి తెలియాలంటే ముందు అసలు ఈ గోపురం ఎక్కడుంది అరుణాచలంలో, ఈ బొమ్మలేంటి, ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి, ఈ శిల్పాలేంటి, ఈ కథ మీకు అర్థం అవ్వాలి అంటే ముందు అసలు అరుణాచలంలో ఈ టెంపుల్ ఎక్కడుందో మీకు చెప్తాను. ఈ ఆలయం గిరి ప్రదక్షిణ మార్గంలో వెనుక భాగంలో ఉంటుందండి. అంటే arunachalam మెయిన్ దేవస్థానానికి కరెక్ట్గా వెనుక భాగంలో ఉంటుంది. ఏడు కిలోమీటర్లు దాటిన తర్వాత ఈ దేవాలయం వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న కొండ అది ఐరావతంలాగా ఏనుగు పడుకున్నట్టుగా ఉంటుందండి. దాని తొండం ఇలా పడుకొని ఉన్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు బాగా పరిశీలిస్తే తెలుస్తుందండి, ఏనుగు తల, దాని తొండము, చెవులు ఇలా మనకి అరుణాచలంలో కొండ ఒక్కో దగ్గర నుంచి ఒక్కోలాగా కనపడుతుందండి. ఇది arunachalam వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. అంతేకాకుండా ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయండి. ఈ టెంపుల్లోని ఒక దగ్గర బావి ఉంటుందండి. ఆ బావిలో నుంచి సొరంగం అంటే రహస్య మార్గం arunachalam దేవాలయంలోకి ఉంటుందటండి. కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసున్నారు. అలాగే ఈ టెంపుల్లో అమ్మవారి దేవస్థానం దగ్గర ఒక బిల్వ వృక్షం కూడా ఉంటుందండి. ఇది చాలా విశేషమైన బిల్వ వృక్షం అండి. ఇది చాలా అరుదుగా ఉండే వృక్షం అండి. ఇది మహాబిల్వ వృక్షం. అందుకే ఇది చాలా పవిత్రమైనది, చాలా విశిష్టత కలిగిన బిల్వ వృక్షం. ఈ బిల్వ వృక్షం గురించి మా ఛానల్లో సపరేట్ వీడియో ఉందండి. ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషను దాంట్లో ఉంటుంది. ఒకసారి మీరు ఆ వీడియోను కూడా గమనించండి. ఇప్పుడు మనము అరుణాచలంలో ఆది అన్నామలై దేవస్థానం రాజగోపురం యొక్క రహస్యాన్ని చూడబోతున్నామండి. ఈ గోపురం రోడ్డు సైడ్ నుంచి చూస్తే మనకి ఈ రకంగా కనపడుతుందండి. దీని మహిమ మనము గుడి లోపల సైడ్ నుంచి కానీ చూస్తే మీకు తెలుస్తుందండి. ఇప్పుడు చూడండి, గోపురం పై భాగంలో ఒక శిల్పం ఉంది చూడండి. అది ఒక మనిషి అన్నమాట, మనిషి బొమ్మ. ఒక ఆయన ఒక కాలుతో గోపురాన్ని నొక్కి పట్టి రెండు చేతులతో చూడండి, ఒక చేత్తో పైన మోస్తున్నట్టు కనపడుతోంది కదా. ఇది ఒక సైడు. ఇలాగే ఇంకో పక్క మనకి స్త్రీ శిల్పం ఇలాగే ఒక కాలుతో నొక్కి పట్టి ఒక చేత్తో పైన గోపురాన్ని మోస్తున్నట్టుగా మనకి కనపడుతోంది. దీనికి ఒక కథనం ఉందండి. పూర్వం టిప్పు సుల్తాన్ అనే రాజు అరుణాచలంలో ఉండే ఆలయాలన్నీ ధ్వంసం చేశాడటండి.
చిన్న చిన్న ఆలయాలన్నీ కూల్చివేశారట. ఈ అరుణాచలంలో పెద్ద ఆలయంలో ఏదో మహిమ జరగడం వల్ల దాన్ని తాక్కుండా ఈ ఆది అన్నామలై దేవస్థానం యొక్క రాజగోపురాన్ని పడగొట్టేసి వెళ్ళిపోయారట. తరువాత కొంతకాలానికి ఈ ఈ రాజగోపురానికి మరమ్మతులు చేస్తుంటే తిరిగి మళ్ళా కడతా ఉంటే ఎన్నిసార్లు కట్టినా కానీ ఈ రాజగోపురం కూలిపోతానే ఉందంట. అప్పుడు ఒక యోగి వచ్చి ఈ రెండు శిల్పాలు తీసుకొని వచ్చి వీటిల్లో యక్షుడు యక్షిణి వీళ్ళ స్వరూపాలుగా భావించి వాటికి శక్తులన్నీ వాటిల్లోకి అమర్చి ఆ తరువాత గోపురాన్ని కట్టారట. అప్పుడు ఈ గోపురాన్ని ఆ ఆ రెండు శిల్పాలు మోస్తున్నట్టుగా ఇలా ఈ భంగిమలో అమర్చున్నారు. ఇలా పెట్టినాక ఆ గోపురము స్ట్రాంగ్గా దృఢంగా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉందండి. ఈ కథని మేము నండూరి వారి ఛానల్లో చూసామండి. అక్కడ ఉండే స్థానికులు ఈ కథని ఆయనకి వివరించారంట. సో మేము ఇది వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాలని చెప్పి చూసి వీడియో షూట్ చేసామండి. సరే ఇది అందరికీ చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఇదే కాకుండా అరుణాచలంలో ఎన్నో మరెన్నో విశేషాలు, వింతలు, మహిమలు చాలా ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు కొన్ని వీడియోలు షూట్ చేసి మా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు అరుణాచలం గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్లో ఉన్న వీడియోని చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమః శివాయ.